స్వామియే శరణమయ్యప్ప.
శ్రీరస్తు శుభమస్తు.
కోడూరులోని శ్రీ అయ్యప్ప స్వామివారి దేవాలయం నందు అయ్యప్పస్వామి జన్మదిన వేడుకల ఆహ్వానం.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. కోడూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ హరిహరపుత్రుడు అయ్యప్పస్వామివారి దేవాలయం నందు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సర పాల్గొన శుద్ధ పూర్ణిమ ఉత్తరా నక్షత్రమున అనగా ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శ్రీ అయ్యప్పస్వామివారి జన్మదినోత్సవ వేడుకలు జరుగును.
కార్యక్రమ వివరాలు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ.
ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు గణపతి పూజ, అఖండ స్థాపన, మండపారాధన, దీక్షాధారణ.
అనంతరం గణపతి, షణ్ముఖ, అయ్యప్పస్వామి, మాళికా పురత్తమ్మ ఆవాహిత దేవతల హోమములు.
ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి నూట ఎనిమిది లీటర్ల పాలతో మూల విరాట్టుకు భక్తుల స్వహస్తాలతో అభిషేకము.
భక్తులు పోసిన పాలు మూలవిరాట్టు మీద పడేటట్టుగా ఏర్పాటు చేయుదురు.
ఈ అభిషేకంలో స్త్రీ పురుషులు పాల్గొనవచ్చును.
ఉదయం పదకొండు గంటల నుండి అన్న సమారాధన.
కావున యావన్మంది భక్తులు కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామి జన్మదినోత్సవంలో పాల్గొని తీర్థప్రసాదములు, అన్నప్రసాదం స్వీకరించి శ్రీ అయ్యప్ప స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం.
గమనిక: అన్న సమారాధనకు ధన వస్తు రూపములో సమర్పించువారు కమిటీ వారిని సంప్రదించి దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన కౌంటర్ నందు సమర్పించి తగు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం.
ఇట్లు అయ్యప్పస్వామి దేవస్థాన కమిటీ, కోడూరు, దివి తాలూకా, కృష్ణా జిల్లా.
వివరాలకు Bade Bhavannarayana Guruswamy, cell number nine double four one three six nine five double two.
Srinu Guruswamy, cell number double nine five one nine one zero three eight four.
స్వామియే శరణమయ్యప్ప.
శ్రీరస్తు శుభమస్తు.
కోడూరులోని శ్రీ అయ్యప్ప స్వామివారి దేవాలయం నందు అయ్యప్పస్వామి జన్మదిన వేడుకల ఆహ్వానం.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. కోడూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ హరిహరపుత్రుడు అయ్యప్పస్వామివారి దేవాలయం నందు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్నామ సంవత్సర పాల్గొన శుద్ధ పూర్ణిమ ఉత్తరా నక్షత్రమున అనగా ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శ్రీ అయ్యప్పస్వామివారి జన్మదినోత్సవ వేడుకలు జరుగును.
కార్యక్రమ వివరాలు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ.
ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు గణపతి పూజ, అఖండ స్థాపన, మండపారాధన, దీక్షాధారణ.
అనంతరం గణపతి, షణ్ముఖ, అయ్యప్పస్వామి, మాళికా పురత్తమ్మ ఆవాహిత దేవతల హోమములు.
ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి నూట ఎనిమిది లీటర్ల పాలతో మూల విరాట్టుకు భక్తుల స్వహస్తాలతో అభిషేకము.
భక్తులు పోసిన పాలు మూలవిరాట్టు మీద పడేటట్టుగా ఏర్పాటు చేయుదురు.
ఈ అభిషేకంలో స్త్రీ పురుషులు పాల్గొనవచ్చును.
ఉదయం పదకొండు గంటల నుండి అన్న సమారాధన.
కావున యావన్మంది భక్తులు కుటుంబ సమేతంగా విచ్చేసి స్వామి జన్మదినోత్సవంలో పాల్గొని తీర్థప్రసాదములు, అన్నప్రసాదం స్వీకరించి శ్రీ అయ్యప్ప స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం.
గమనిక: అన్న సమారాధనకు ధన వస్తు రూపములో సమర్పించువారు కమిటీ వారిని సంప్రదించి దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన కౌంటర్ నందు సమర్పించి తగు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం.
ఇట్లు అయ్యప్పస్వామి దేవస్థాన కమిటీ, కోడూరు, దివి తాలూకా, కృష్ణా జిల్లా.
వివరాలకు Bade Bhavannarayana Guruswamy, cell number nine double four one three six nine five double two.
Srinu Guruswamy, cell number double nine five one nine one zero three eight four.